క్రీస్తు పేరట మీకు శుభములు, వందనములు బ్రదర్.
వందనాలు బ్రదర్.
సో చాలామంది క్రైస్తవులు ఏదన్నా నమ్మలేని పరిస్థితి వస్తే ఎదుటివారు వాళ్ళు ప్రామిస్ చేస్తారనమాట.
అవును
ఒట్టేసి చెబుతున్నాను, మా అమ్మ మీద ఒట్టు, మా నాన్న మీద ఒట్టు, దేవుని తోడు, మా నాన్న తోడు, మా అమ్మ తోడు, పిల్లల మీద ఒట్టు, ఇలాగ వేస్తున్నారు.
అవును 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 అవును
సో మరి ఒట్టు వేయవచ్చా? గ్రంథం ఏం చెబుతుంది ఈ విషయాన్ని గురించి?
అవును. ఎస్ బ్రదర్, చాలామంది ఏంటంటే ఒక వ్యక్తి ఒక ఒట్టు వేయటానికి కారణం ఏంటంటే ఇంతకు మునుపు అతను అబద్ధం ఆడుటలో ఫెయిల్యూర్ అయ్యాడు. అందుకని అతను మళ్ళా ఒట్టేస్తే ఇతను
ఎదుటి మనిషిని నమ్మించడానికి ఒట్టేస్తాడు,
నమ్మించటానికి ఒట్టేస్తాడు. అంటే ఇతను ప్రాక్టికల్గా నడవనటువంటి వ్యక్తి మాత్రమే ఒట్లేసుకుంటాడు. ఇంతకు మునుపు ఎన్నో ఒట్లేసి ఉంటాడు,
వేసి ఉంటాడు ముందే.
అన్నీ అంటే ఇంతకు మునుపు అబద్ధాలు చెప్పి ఉంటాడు.
సో ఎదుటి మనిషి నమ్మడు కాబట్టి
అబద్ధాలు ఆడటం వల్ల అతను నమ్మలేకపోయిండు. నువ్వు ఆడిన అబద్ధాలు, నువ్వు చెప్పిన మాటలన్నీ నేను విని విని అలసిపోయాను, ఇంకా నేను నమ్మలేదు అన్నప్పుడు ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు?
ఒట్టేసేస్తాడు.
ఇక ఒట్టేస్తున్నా, ఈసారి ఆడను అంటే ఒట్టేస్తే ఎందుకు ఒట్టేసే వ్యక్తి ఎవరంటే, అంటే ప్రమాణం చేసి ఒట్లేసే వాళ్ళు ఎవరంటే ఇతను ఫెయిల్యూర్ అయినటువంటి వ్యక్తి. ఫెయిల్యూర్ కానటువంటి వ్యక్తి ఒట్లేడు. బైబిల్లో నీ మాట అవునంటే అవును, కాదంటే కాదంటే.
కాదంటే కాదు.
ఈ ఒట్లేయటం అనేది బైబిల్లో వేయకూడదు. అది ఇది యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో, నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని భూమి తోడని కానీ మరి దేవుని దేని తోడు కానీ ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకున్నట్లు అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషం కలిగిన దేవునికి అతడు కీర్తనలు పాడవలెను. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, ఎందుకు ఒట్లు పెట్టుకోనకూడదంటే ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ దేవుని తోడని కానీ ఒట్లు పెట్టుకునటం వల్ల మీరు తీర్పు పాలు కాకుండానట్లు. అలా ఒట్లు పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు తీర్పులో పాలి భాగస్తులవుతారు. ఇది సువార్తలలో కూడా వ్రాయబడినటువంటి మాట. మీరు దేవుని తోడని ఆయన సింహాసనము తోడని మీరు ఒట్లు పెట్టుకొనకుడి. ఒకవేళ ఒట్లు గిన పెట్టుకుంటే దీనివల్ల లాభం ఏంటంటే నీవు అబద్ధం ఆడినట్టు. ఒట్లేయటం అంటే అర్థము అబద్ధము.
ఆడినట్లు
నువ్వు అబద్ధము ఆడితే బైబిల్లో అబద్ధికులందరూ అగ్నిగంధకములలో పడవేయబడతారు.
పడవేయబడదురు.
మరి ఇప్పుడు ఒట్లు పెట్టుకోవటం అంటే ఏంటి? అబద్ధాలు ఆడటం.
అబద్ధాలు ఆడటం.
అబద్ధాలు ఆడిన వారికి దేవుడు ఇవ్వడనమాట. అందుకే అపోస్తులు కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఒట్లు పెట్టుకోలేదు.
ఇప్పుడు ఉదాహరణకు కొన్నిసార్లు మనము ఆయన రాజ్యము తోడు నీకు ఆనబెట్టి చెప్పునది ఏమనగా అన్నాడు. అంటే ఇది ఒట్టని కాదు, ఆయన రాజ్యము తోడు నీకు ఆనబెట్టి నేను చెప్పునది ఏమనగా సమయమందును అసమయమందును సువార్త ప్రకటించుము, శ్రమపడుము, నీ పనిని సంపూర్ణముగా జరిగించుమని పౌలు తిమోతికి చెప్తూ ఆయన రాజ్యము తోడు నేను ఆనబెట్టి చెప్పునదేమనగా, ఈయన ఒట్టేయట్లేదు. ఇదేంటంటే ఆయన రాజ్యము తోడంటున్నాడు అక్కడ. అంటే ఉన్న నిజాన్ని నీకు తెలియజేస్తున్నాను, నువ్వు ఏం చేయాలి?
తెలియజేస్తున్నారు.
శ్రమపడుము, సువార్థికుని యొక్క పని చేయము.
చెయ్యము.
చాలామంది తెలియక యేసు ప్రభు వారి సాక్షిగా అమ్మతోడు, నాన్నతోడు, పిల్లలతోడు, ఇంకా మందిరము తోడు నేను అంతా నిజమే చెబుతా.
నాన్న తోడు, పిల్లల తోడు.
ఇంకోటి కూడా ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థలో కూడా న్యాయ వ్యవస్థ కూడా ప్రమాణం చేపిస్తుంది.
అవును
నిజం దేవుని సాక్షిగా అంతా ప్రమాణము చేసి నిజమే చెబుతా.
చెప్పుదాను.
హిందువులకైతే భగవద్గీత మీద ప్రమాణము చేసి నిజమే చెబుతా. తర్వాత క్రిస్టియన్గినైతే బైబుల్ మీద ప్రమాణం చేసి నిజమే చెబుతా. అంటే న్యాయ వ్యవస్థ కూడా ఒట్లు పెట్టుకునేలా చేస్తుంది. అయితే బైబిల్ ఎప్పుడు కూడా నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే కాదు,
నువ్వు ఒట్లు పెట్టుకోవద్దు. వాళ్ళేదో వాళ్ళని నమ్మించటానికి నమ్మకపోయినంత మాత్రాన ఏం కాదు, నువ్వు నమ్మకుంటే దేవుడు చూసుకుంటాడు అంతే.
అంతే.
కానీ నువ్వు ఒట్లు పెట్టుకోకూడదు. దానివల్ల వచ్చినది ఏంటంటే ఆ ఒట్లు పెట్టుకోవటము కంటే బైబిల్లో నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే కాదు,
ఒకడు మాట యందు స్థిరముగా ఉండినెల్లా వాడు దేవుడి యందు పరిపూర్ణముగా ఉండును. అంటే బైబుల్ అంతా కూడా మాట యందు నువ్వు స్థిరముగా ఉండము, నువ్వు దేవుని యందు పరిపూర్ణముగా ఉంటావు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.
కాదంటే కాదు.
కొన్నిసార్లు మనిషి ఆర్థికంగా ఒకవేళ కష్టాలు పడవచ్చు, కానీ ఒట్లు పెట్టుకోకూడదు. దేవుని మీద ఒట్టు పెట్టుకోవటము అనేది తప్పు బ్రదర్. న్యూ టెస్టిమెంట్లో కూడా అపోస్తులు కూడా ఎక్కడ ఒట్లు పెట్టుకోలేదు. ఆయన శిష్యులు కానీ క్రొత్త నిబంధన కూడా ఎప్పుడు ఒట్లు పెట్టుకున్నట్టు బైబిల్ చెప్పట్లేదు. ఇది వాస్తవం.
సో కాబట్టి గ్రంథం ఏం చెబుతుందంటే ఒట్లు పెట్టకూడదు, పెట్టకూడదు, అవును, కాదంటే కాదు అనే రకంగా ఉండాలి.
ఒట్లు పెట్టకూడదు. నీ మాట అవునంటే అవును, కాదమని చెబుతా. ఎస్,
సో వందనములు బ్రదర్.
thank you.